భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
రుక్మిణిని రక్షించడానికి శ్రీకృష్ణుని రథం అతివేగంగా కుండినపురం వైపు వెళ్తోంది. అక్కడ రుక్మిణికి క్షణం ఒక యుగంగా గడుస్తోంది. కృష్ణుడు చేరుకోలేదు, గురుదేవులు చేరుకోలేదు. ఆమె ఇష్టసఖి వారిరువురు రాకని నిరీక్షిస్తూ కోటద్వారం వైపు చూస్తోంది. ఎవరూ రాకపోవడంతో రుక్మిణి మనసు మనసులో లేదు. మరోపక్క రుక్మిణితో శిశుపాలుని కళ్యాణం కోసం ఏర్పాట్లు అతి శోభాయమానంగా జరుగుతున్నాయి.
మా సోదరి వివాహం నీ వంటి పరాక్రమవంతుడైన రాకుమారునితో జరగాలని ఎన్నో సంవత్సరాలుగా కలలు కన్నాను. అది నేడు పూర్తయింది.
పూర్తి కాలేదు మిత్రమా, పూర్తి కాబోతున్నదని చెప్పు.
శిశుపాల, నీ మాటల్లో సందేహం ధ్వనిస్తోంది. నీకు పూర్తి నమ్మకం లేదా నేను ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను అని?
లేదు మిత్రమా, లేదు, అటువంటిదేమీ లేదు. నీపై నాకు పూర్తి విశ్వాసమున్నది. కాని ఎందుకో తెలియదు, నేడు నా ఎడమ కన్ను మాటిమాటికి అదురుతున్నది. ఏదో జరగరాని సంఘటన జరుగుతుందని నా మనసు శంకిస్తూ ఉంది.
శిశుపాల, ఇటువంటి శకునాల్ని అపశకునాల్ని చూడ్డము పట్టించుకోవడము స్త్రీల స్వభావం అంటారు. రాకుమార శిశుపాల, వీరపురుషుడికి తన భుజబలం మీదే నమ్మకం ఉండాలి అంటారు. ఇలాంటివేవీ దరిచేరనివ్వకూడదు. ఇప్పుడిక బ్రహ్మ కూడా ఈ వివాహానికి విఘ్నం కలిగించలేడు.
ఆ తరుణంలోనే గురుదేవుడు రాజమందిరంలో ప్రవేశించారు. వారిని చూడగానే ఆమె సఖి మైనావతి, రుక్మిణి అత్యంత ప్రసన్నులయ్యారు.
ప్రణామం గురుదేవా. ప్రణామం గురుదేవా.
ప్రణామం గురుదేవా.
త్వరగా కానివ్వండి, నేను అలసిపోయాను.
అయ్యింది రాజకుమారి, ధైర్యం వహించండి. అలంకారం పూర్తి కావస్తోంది.
రాకుమారి, శతానంద మహర్షుల వారు తమ మందిరములో ప్రవేశిస్తున్నారు.
గురుదేవుల చరణములకు ఈ దాసి ప్రణామములు.
సుఖీభవ, సౌభాగ్యవతీ భవ.
గురుదేవా, మీరు నన్ను సౌభాగ్యవతి కావాలని ఆశీర్వదించారా? దానర్థం?
ఇంకా అర్థం కాలేదా తల్లి? యోగీశ్వరేశ్వరుడైన ద్వారకాధీశుడు మన ప్రార్థనని ఆలకించాడు.
వారు స్వయంగా నిన్ను తీసుకువెళ్ళడానికి నాతోటొచ్చారు.
స్వయంగా వచ్చారా? వారు స్వయంగా వచ్చారా? ఎక్కడున్నారు వారు?
నగరం వెలుపల.
నగరానికి వెలుపల?
ఆ, వారికి ఈ సలహా నేనే ఇచ్చాను. నగరంలో ప్రస్తుతం ఎన్నో రాజసైన్యాలు విడిది చేసున్నాయి. నిస్సందేహంగా శ్రీకృష్ణుడు వాళ్ళందరితోటి యుద్ధం చేసి వాళ్ళని పరాజితులు చేసి నిన్ను తీసుకువెళ్ళగలిగే సమర్థుడే. కాని నేను మన నగరాన్ని వృధా రక్తపాతం నుంచి కాపాడమని వారిని ప్రార్థించాను. నేటి సాయంత్రం నువ్వు గౌరీ పూజ చేయడానికి నగరం వెలుపలనున్న దుర్గామందిరానికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచే నిన్ను వారు తన కూడా తీసుకువెళ్తారు. వారు నా ప్రార్థనని అంగీకరించారు. నిన్ను వారు ఆ దుర్గామందిర ద్వారం వద్దే కలుస్తారు. ఇక నువ్వు ఆలస్యం చేయకు. అమ్మవారి మందిరంలో పూజకి వెంటనే బయలుదేరు. మీ అన్న రుక్మికి యాదవసేనల గురించి తెలిసేలోగానే నువ్వు పూజ నెపంతో బయలుదేరు.
తల్లి.
ఆనందం, పరమానందం.
రాకుమారా, ప్రభు, దేని గురించి భయపడ్డం అదే జరిగింది.
ఏమైంది?
మా గుప్తచరులు సమాచారం ఇచ్చారు, యాదవ్ సేన మన నగరం వైపు వేగంగా వస్తోందని. కొద్దిసేపట్లో ఇక్కడికి చేరుకుంటుంది. బలరామకృష్ణుల ఇరువురు రథాలు కూడా వారితో వస్తున్నాయి.
కృష్ణుడు బలరాముడునా?
అవును రాజకుమారా.
మన సేనల్ని నగరం నలువైపులా కాపలా ఉంచు. రాజభవనం నలువైపులా, ప్రత్యేకించి రాకుమారి మందిరం వద్ద కాపలా పటిష్టం చేయి.
అలాగే రాజకుమారా.
వెళ్ళు. రుక్మతి,
ప్రభు,
రుక్మిణిని వెంటనే అలంకరించి వివాహ మండపానికి తీసుకురమ్మని మహారాణి గారితో చెప్పు.
ఆజ్ఞ.
పురోహితుల వారు ఎదురు చూస్తున్నారు. అన్నట్టు వచ్చి నాకు సమాచారం చెప్పు, రాకుమారి ఏం చేస్తోందో.
జగమేలు జననీ దయచూడుమా, మొర వినుమా దేవి శుభమీయుమా, ఎద నీవే మనసా.
మిత్రమా, నేను దేని గురించి అనుమానించానో అదే జరిగింది.
ఏం జరిగింది మిత్రమా? ఏం జరిగింది?
కృష్ణుడు బలరాముడు తమ సేనల్ని తీసుకుని కుండిన్ నగరం చేరుకున్నారు.
ఏమన్నావు? కృష్ణుడు బలరాముడు కుండినపురం వరకు చేరుకున్నారా? లేదు, ఇంతటి అవజ్ఞత! పిలవా పెట్టకుండానే ఇంత దూరం వస్తారా? నువ్వు చింతించుకు మిత్రమా. వాళ్ళేమాత్రం వ్యతిరేకంగా ప్రవర్తించినా వాళ్ళిద్దరూ నా చేతిలో మరణించడం ఖాయం మిత్రమా, ఖాయం.
ఇది మాట్లాడడానికి సమయం కాదు. వాళ్ళు ఏ విధమైన అల్లరి చేయకముందే వాళ్ళని నిరోధించాలి. నేను మా సేనల్ని రాజభవనం నలువైపులా కాపలా ఉంచాను. ఇక నువ్వు, శల్య మహారాజు మీ మీ సేనల్ని సిద్ధంగా ఉండమని ఆజ్ఞాపించండి. మీ సేనలు సిద్ధం కాగానే మనం నగరం బయటకు వెళ్ళి ఆ యాదవుల్ని దారిలోనే ఆపేద్దాం. నువ్వు నీ సేనల్ని సిద్ధంగా ఉండమని ఆజ్ఞాపించు. ఇక నేను రాకుమారి రుక్మిణి సురక్షితంగా ఉండే ఏర్పాట్లు చేస్తాను.
అటులనే మిత్రమా, అటులనే.
ఏమంటున్నావు శిశుపాల?
మనం మన సేనలతో వెళ్లి వాళ్ళని దారిలోనే ఆపాలి మహారాజా.
అలాగే శిశుపాల, పదండి మద్రదేశాధీశ, పదండి.
పదండి పదండి.
పదండి, పదండి.
రాకుమారా, రాకుమారా!
రాకుమారి తయారైందా?
తయారయ్యే ఉన్నారు, కానీ
కానీ ఏమిటి? ముందే చెప్పానుగా తను సిద్ధమవగానే వివాహ మండపానికి తీసుకురమ్మని.
కానీ వారు మందిరంలో లేరు.
మందిరంలో లేరా? మరెక్కడున్నారు?
వారు రాజకులాచార ప్రకారం వివాహ మండపానికి రావడానికి ముందు భవానీ మందిరంలో గౌరీ పూజ చేయడానికి వెళ్లారు.
గౌరీ పూజ కోసమా? అది నగరం బయటిగా?
శ్రీకృష్ణుని కోసం మనసు పడే బహువేదనే, మరువక నిన్ను ముదముననే కొలిచేనే.